Welcome to our channel. Kumbh Rashi వారికి డిసెంబర్ నాలుగు ఐదు తేదీలలో మీ పరువు ఈ విధంగా పోతుంది. మీ తలరాతలో ఇలానే రాసిపెట్టి ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ డిసెంబర్ నాలుగు ఐదు తేదీలలో ఈ కుంభరాశి వారి జాతకులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పరువు పోతుంది. మానసిక ఇబ్బందులతో కూడా బాధపడవచ్చు. ఎందుకు ఇలా జరిగింది అంటూ ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోవటమే కాకుండా ఈ డిసెంబర్ నాలుగు ఐదు తేదీలలో ఒంటరి అనే భావనతో కుమిలిపోతారు. ఈ తేదీలలో ఇలా జరగబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇలా ఉండబోతుంది. మీరు ఈ దేవతా అనుగ్రహం ఖచ్చితంగా తీసుకోండి, ఖచ్చితంగా పాటించండి. అప్పుడు మీరు ఈ ఇబ్బందుల నుండి బయట పడగలుగుతారు. భగవంతుని అనుగ్రహంతో మానసిక శాంతి నుండి బయటపడగలుగుతారు. కుంభరాశి వారి జాతకంలో డిసెంబర్ నాలుగు ఐదు తేదీలలో ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందంటే కనుక గ్రహాలు నీచ స్థితికి వెళ్ళటం వలన ఇలాంటి ఫలితాలు మారబోతున్నాయి, ఇలాంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. డిసెంబర్ నాలుగు ఐదు తేదీలలో కుంభరాశి వారికి జాతకులు ఎవరికి ఏ విధమైన సహాయం చేస్తామని మాట ఇవ్వకండి. ఎవరి విషయాలలో కూడా తలదూర్చకండి. ఎంత గొడవ జరుగుతున్నా కూడా వారి మధ్యకు వెళ్ళే ప్రయత్నం చేయకండి. ఈ రాశి వారి కొన్ని లక్షణాలని ఇది అయితే ఉన్నాయి. ఎదుటివారు వారి కష్టాన్ని చూసి మీరు బాధపడుతూ ఉంటారు. వారికి సహాయం చేయాలని అనే తపన ఎక్కువగా ఉంటుంది. నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. కానీ వీరికి కలిసి రావు. అలాగే డిసెంబర్ నాలుగు ఐదు తేదీలలో ఆకస్మిక మార్పులు కలగటానికి కారణం ఇదే అవుతుంది. ఎవ్వరి గొడవలో తలదూర్చవద్దు. ఎవ్వరికి మాట ఇవ్వటం వంటివి కూడా చేయకూడదు. వీలైతే ఒంటరిగా ఉండండి. లేకపోతే గనక మీ పని మీరు చేసుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. అలా కాకుండా ఎదుటివారి యొక్క గొడవలలో త తలదూర్చుతూ అనవసరంగా మీరే బాధపడుతూ ఉంటారు. ఇలా కుంభరాశి వారు డిసెంబర్ నాలుగు ఐదు తేదీలలో మీకు నిందల పాలు చేయబోతున్నాయి. అవమానంగా కూడా జరగబోతుంది. ఎదుటివారు మిమ్మల్ని కూడా చాలా చులకనగా చూస్తారు. ఇలా చేయటం వలన మీ మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. ఈ కుంభరాశి వారు మాట అంటే మీరు పొంగిపోతారు కనుక మీరు మానసిక ధైర్యంతో ఉండండి. పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? డిసెంబర్ నాలుగు ఐదు తేదీలలో మీరు ఏమి చేద్దామనుకున్నా కూడా మంచికి చేసిన చెడు ఎదురు వస్తుంది. మీరు అందరికీ సహాయం చేయాలని అనుకుంటారు, కానీ వారి జీవితంలో ఇబ్బంది కలగజేస్తున్నారు అని భ్రమపడుతూ ఉంటారు. మీ మనస్తత్వాన్ని వారు అర్థం చేసుకోలేరు. కాబట్టి డిసెంబర్ నాలుగు ఐదు తేదీలలో మీ జీవితంలో చాలా మార్పులు అనేవి ఇందుకే జరగబోతున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ కుంభరాశి వారు ఈ నాలుగు ఐదు తేదీలలో శివాలయానికి వెళ్ళి శివుణ్ణి ఆరాధించండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి.